హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే, మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఏంటి ఫ్రూట్స్ అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఒక్క మహిళకి, అంటే మహిళనే కాదు ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలు వాళ్ళ ఆరోగ్యం మీద అస్సలు శ్రద్ధ అనేది చూపించరు. వాళ్ళు ఎప్పుడు చూసినా చాలా టైర్డ్గా నీరసంగా కనిపిస్తుంటారు. ఇంట్లో ఉండే పనులన్నీ చేసుకుంటూ చాలా అలసిపోతారు. వాళ్ళ ఆరోగ్యం పట్ల ఏమాత్రం దృష్టి పెట్టారనమాట. అలాంటప్పుడు ఏంటంటే నీరసం కమ్మేస్తుంటుంది. ఇదంతా దేనికి వస్తుందంటే ఐరన్ లోపమే అనమాట. ఈ ఐరన్ మనకి కావాలంటే శరీరం అనేక ధాతువుల సమ్మేళనం. ఈ జీవక్రియలు సజావుగా సాగడానికి వివిధ ధాతువులు, ఖనిజ లవణాలను కీలక పాత్ర పోషిస్తుంటాయి. వాటిలో ఏదైనా లోపించినప్పుడు, అంటే మన శరీరంలో విటమిన్స్, ప్రోటీన్స్, ఐరన్ ఇట్లాంటివి ఏదైనా సరే లోపించినప్పుడు శరీరమే కొన్ని సంకేతాలను ముందుగా పంపుతుంది. వాటిని పసిగట్టి మనం జాగ్రత్త పడితే మన ఆరోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చు. అంటే ఏంటి, మనకి ఒంట్లో హెల్త్ బాగలేదనుకోండి, అనారోగ్యంగా ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఒంట్లో బాగా చెమట అనేది ఎక్కువగా వస్తుంటుంది, నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతున్నట్టు, ఇట్లాంటివన్నీ మనకి సంకేతాలన్నీ శరీరం మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు శరీరం పంపే సంకేతాలను మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఇక కష్టాలే మన శరీరానికి. చాలా టైర్డ్ అయిపోతుంటారు. ఈ ఐరన్ లోపించినప్పుడు ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ కూడా జరుగుతుంటుంది. హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంది, హెయిర్ ఫాల్ జరుగుతుంది. నేను ఏ షాంపూ వాడాలి, ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ అనుకుంటారు. అసలు ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకోలేమన్నమాట. అసలు ప్రాబ్లం ఏంటి, మనం సరిగ్గా ఫుడ్ తినకపోవడం టైంకి, అలాగే మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపకపోవడం అన్నమాట. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపడం అంటే, లేదండి మేము తింటున్నాంగా టైంకి అనుకుంటారు. ఓన్లీ మనం రైస్ తింటే సరిపోతుందా చెప్పండి? శరీరానికి ఐరన్ కావాలి, ప్రోటీన్స్, విటమిన్స్ ఇవన్నీ కావాలి. పాలు ఎక్కువగా తాగాలి ఆడవాళ్ళు, అప్పుడే కాల్షియము పుష్కలంగా ఉంటుంది. మన శరీరానికి కావలసినటువంటి స్ట్రెంగ్త్ని, మన ఒంట్లో బలాన్ని ఇవ్వడానికి పాలు, కాల్షియం చాలా ఉపయోగపడుతుంది. ఫ్రూట్ జ్యూసులు తాగాలి, క్యారెట్ జ్యూస్ ఎక్కువగా తాగాలి. అలాంటప్పుడు మనకి రక్తం అనేది తక్కువగా ఉంటే క్యారెట్ జ్యూస్ ద్వారా మనకి రక్తం బాగా వస్తుంది. డైలీ క్యారెట్ జ్యూస్ తాగటం, అలాగే రాగి జావని తీసుకోవటం, తర్వాత గుడ్డు, శాకాహారులు మాంసాహారులు అనే కాదు, గుడ్డుని ఎవరైనా సరే హ్యాపీగా గుడ్డుని తినవచ్చు. ప్రతిరోజు బాయిల్డ్ ఎగ్ మనం తినాలి, మన పిల్లలకి కూడా పెట్టాలి. అప్పుడే ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉందంటే ఆ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉన్నట్టే. అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్? అంతే కదా, మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మనం రోగాలు తెచ్చుకొచ్చుకొని రోగాల బారిన పడి మంచంలో ఉంటే మన ఇంట్లో వాళ్ళకి ఎవరు వంట చేసి పెడతారు, ఎవరు చూస్తారు చెప్పండి? అందుకని ఫస్ట్ మన ఆరోగ్యం మనం చూసుకోవాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే అన్నమాట. ఇక ఈ మనకి ఎక్కువగా ప్రోటీన్స్ ఇవన్నీ కావాలంటే మనం తీసుకోవాల్సిన ఆహారం ఏంటి? రెగ్యులర్గా పాలు తాగడం, గుడ్డు తినడం, ఆకుకూరలు, నాన్ వెజ్ అనే కాదు, మాంసాహారమే కాదు, ఆకుకూరలు కూడా రెగ్యులర్గా మన ఫుడ్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. Oil food, deep fry food ఇవన్నీ కాదండి, ఫ్రూట్ జ్యూసులు లేదంటే వెజిటబుల్ సలాడ్, ఫ్రూట్ సలాడ్స్ ఇట్లాంటివి టైంకి ప్రకారం తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇక శరీరానికి వ్యాయామం అనేది చాలా అవసరం. వ్యాయామం అంటే ప్రతి గృహిణి ఏమంటారు, మా ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను, నాకు ఆ వ్యాయామం సరిపోతుంది కదా అనుకుంటారు. అలాంటి వ్యాయామమే కాదు, యోగా లాంటివి ధ్యానం చేసినా కూడా, యోగా చేసినా కూడా మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. మన ఒంటికి కావాల్సినటువంటి బ్లడ్ ప్రెషర్ని కూడా సక్రమంగా చేరుస్తుంది. మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఎవరైనా సరే యోగా చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా మీరు అలవాటు చేసుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక అరగంట యోగా చేయడాన్ని అలవాటు చేసుకోండి. ఐరన్ లోపం వల్ల జుట్టు రాలే సమస్యే కాదండి, మన చర్మం కూడా పొడిబారిపోతుంది. చర్మం పొడిబారిపోయిందంటే మనం వికరణంగా కూడా కనిపిస్తాము. పెదవులు కూడా పొడిబారిపోతాయి. పెదవుల లోపల చాలా చండాలంగా అనిపిస్తుంది అన్నమాట. ఇక తప్పనిసరిగా మనం ఫ్రూట్స్ అనేవి, కివీ ఫ్రూట్లో చాలా మనకి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. జామ పండు, అలాగే అరటి పండు, తర్వాత గ్రేప్స్, పపాయ ఇలాంటివి, ఇంకా స్ట్రాబెర్రీ ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవాలి. యాపిల్, జామకాయలో మనకి చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఈ ఫ్రూట్స్ అనేవి తప్పనిసరిగా మన నిత్యం తినే ఆహారంలో భాగంగా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇక జుట్టు రాలే సమస్య ఉంటుంది మనకి ఐరన్ లోపించిందంటే, నీరసంగా ఉంటారు ఎప్పుడు చూసినా. ఇక ఆ నీరసం ద్వారా పదే పదే పడుకోవాలి, నిద్రపోవాలి అనిపిస్తుంటుంది. ఇంట్లో ఎలాంటి పనులు చేసుకోలేరు. ఇలాంటి సమస్యలన్నీ తలెత్తుతాయి. నిద్రపోయేటప్పుడు కూడా వాళ్ళకి సరిగ్గా నిద్ర అనేది కూడా పట్టదు, అటు ఇటు కదులుతూనే ఉంటారు. ఇక కాళ్ళు కూడా ఊరికే గోక్కోవడము, తర్వాత జుట్టు అనేది ఎక్కువగా లాక్కుంటూ ఉంటారు నిద్రలో. ఇలాంటి విచిత్రమైనటువంటి సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. వీటన్నిటికీ ఒక్కటే సొల్యూషన్ అనమాట. మనం తినే ఆహారంలో రెగ్యులర్గా ఫ్రూట్స్ అనేవి ఉండాలి, ఆకుకూరలు ఉండాలి. ముఖ్యంగా స్త్రీలైతే 30 పైబడినటువంటి స్త్రీలు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఫ్రూట్స్ తినడం, ఆకుకూరలు తినడం. ఇక మనం చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువగా హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ వాడతారు. ప్రోటీన్స్ అని, లేదంటే విటమిన్స్ టాబ్లెట్లు అని, బ్లడ్ పట్టడానికని, ఇట్లాగా చాలా రకాలుగా మెడిసిన్ అనేది ఎక్కువగా తీసుకుంటారు. ప్రతి చిన్న విషయానికి మనం మెడిసిన్ తీసుకోవడం కూడా అది కరెక్ట్ కాదండి. మన వంటిల్లే వైద్యశాల. మన ఇంట్లో ఉన్నటువంటి వాటితో మనం చక్కగా రెమెడీస్ అనేది చేసుకోవచ్చు. ప్రతి స్త్రీ ఇది గమనించండి. సరే, ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్ని చూడండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ ఫ్రూట్ సలాడ్ తినడం చాలా మంచిది. చాలామంది ఏంటంటే మనకి వెయిట్ పెరిగిపోతున్నాం, లావు వస్తున్నాం అనేసి టిఫిన్ చేయకుండా అంటే అల్పాహారాన్ని తీసుకోకుండా డైరెక్ట్గా మేము లంచ్ తింటామంటారు. అలా ఖాళీ కడుపుతో అస్సలు ఉండనేకూడదు. ఉదయాన్నే ఒక గ్లాసు పాలైనా తాగాలి, ఫ్రూట్ జ్యూస్ అయినా తాగాలి, ఏదో ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఇంకా మంచిగా ఏంటంటే రాగి జావను తాగడం అలవాటు చేసుకోండి. ప్రతినిత్యం ఉదయం సాయంకాలం రాగి జావ తాగామంటే మనకి ఐరన్ అనేది తప్పనిసరిగా మన శరీరానికి అందుతుంది. ఇక ఫ్రూట్స్ ఇక తర్వాత ఎక్కువగా నాన్ వెజ్ తినకండి. నాన్ వెజ్కి ఎంతో మన శరీరానికి అవసరమైనంత మాత్రమే నాన్ వెజ్ అనేది తినాలి. ఎక్కువగా ఆయిల్ ఫుడ్ లేదంటే మసాలాలు ఇలాంటివి కాకుండా తక్కువగా, ఇక మన ఆకుకూరలు ఎక్కువగా తినడానికి, నాన్ వెజ్ తక్కువ తినడానికి ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching my videos. మరొక మంచి అంశంతో మళ్ళీ మీ ముందుంటాను. Stay connected our channel with your blessings అండి. Thank you. వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా లింక్ని షేర్ చేస్తూ ఉండండి. మరెన్నో మంచి అంశములతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. Thank you. Bye అండి.